ఆహా, మామిడికాయల కాలం వచ్చేసింది దోస్తులు. మామిడికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోనూ మామిడికాయ పప్పు అంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను మా ఇంట్లో మామిడికాయ పప్పే చేస్తున్నాను. ప్రాసెస్ చూసేద్దామా? కుక్కర్లోకి బ్యాళ్ళు తీసేసుకునేసి కడుక్కునేసి నీళ్ళు తీసుకోవాలి. నేను నీళ్ళు ఎక్కువగానే తీసుకున్నాను. పప్పుచారు చేస్తాను ఆ నీళ్ళతో. లాస్ట్ వరకు చూడండి, పప్పుచారు ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఆ నీళ్ళల్లోకి ఎర్రగడ్డ ఒకటి ఎర్రగడ్డ వేసేసుకొని మామిడికాయ పప్పులు వేసేసుకోవాలి. నేను మెంతులు వేసుకుంటున్నాను. పప్పు మామిడికాయ పప్పే కాదు, నార్మల్ పప్పులో కూడా మెంతులు వేసుకుంటాను, చాలా బాగుంటుంది. మెంతాకున్న వేసుకున్నా బాగుంటుంది. అది మెంతాకు పప్పు అవుతుంది. సో ఇప్పుడు నేను మెంతులే వేసుకున్నాను. పసుపు, పచ్చిమిరపకాయలు, 4 ముక్కలుగా కోసుకున్న టమోటాలు వేసేసుకునేసి మూత పెట్టేసుకోవాలి. ఇవి స్టోర్లో ఇచ్చిన బ్యాళ్ళు కాబట్టి 3-4 విజిల్, 4 విజిల్లకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 4 విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసేసుకొని గాలి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దాంట్లో నీళ్ళు ఉన్నాయి కదా, అవి పక్కన తీసేసుకోవడమే. అవి తీసేసుకొని ఇది బాగా రుద్దుకోవాలి పప్పుగుత్తితో. పప్పుగుత్తితో రుద్దుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్నారు కొన్ని నీళ్ళు దాంట్లో వేసేసుకోవాలి. వద్దు గట్టిగానే కావాలి అనుకుంటే నీళ్ళు అవసరం లేకుండా అట్లే తర్వాత పెట్టుకోవచ్చు. నాకు గట్టిగా ఉంటే నచ్చదు, అందుకే ఈ పప్పులో నీళ్ళు కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు తిరవాత పెట్టుకోవడమే. పెనం పెట్టుకొనేసి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత జీలకర్ర, సాసవలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు ఒక్క మొక్కగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకోవడమే. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే వేయలేదు. ఆ విధంగా తెల్లగడ్డలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ బాగా వేగిన తర్వాత ఈ ఎర్రగడ్డలు కుక్కర్లో ఉన్న పప్పులేకి వేసేసుకోవడమే. ఆ పప్పు తిరగవాత అయిపోతుంది. మా సైడు పప్పు చేస్తే పప్పులో నీళ్ళతో పప్పుచారు పక్కా చేస్తారు. పిల్లోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మా సైడు పిల్లోళ్ళకి అందరికీ పప్పు చారుతోనే ఎక్కువ పెడతారు. స్టార్టింగ్ అన్నం తినిపించేటప్పుడు పప్పు చారుతోనే పెడతారు. మాకే పెద్దోళ్ళకే ఇష్టం పప్పుచారు, పిల్లోళ్ళకి ఇష్టం ఉండదా? ఆ విధంగా తిరగవాత కుక్కర్లోకి వేసేసుకోవడమే. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న పప్పులో నీళ్ళు దీంట్లో వేసేసుకుంటే పప్పులో చారు రెడీ. ఉప్పు వేసేసుకోవాలి. ముందే ఉప్పు వేసిండాం కదా బ్యాళ్ళు ఉడకవనేసి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఈ విధంగా తెల్లొచ్చేస్తుంది. పప్పుచారు దించేసుకోవడమే. పప్పు కూడా చూడండి ఉడికిపోయింది. పప్పు రెడీ, పప్పు చారు రెడీ. మామిడికాయ పప్పు యమ్మీ యమ్మీగా ఉంది. రాగి సంగటి, మామిడికాయ పప్పు.